ఆ ఉద్యోగుల జీతాలు మాత్రం రాష్ట్రాలు చెల్లిస్తాయి మీరు ప్రాజెక్టులు అప్పజెప్పిందే నిజం కాకపోతే ఉద్యోగులు ఇచ్చే ప్రస్తావన ఎందుకు వస్తుంది దిస్ ఈస్ దిరిట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ టూ ఇంకా మంచిగా వీడియోలోనే వినండి వాళ్ళ మాటలుగా నేను చెప్పింది కాదు యూ కెన్ లిజన్ దేర్ వర్డ్స్ వాళ్ళు రెండవ కేఆర్ఎంబి మీటింగ్ జరిగిన తర్వాత బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ ఈఎన్సీ గారు తెలంగాణ ఈఎన్సి గారు మీడియాతో మాట్లాడారు ఏం మాట్లాడారో ఒక్కసారి దయచేసి మీరే వినండి హ్యాండ్ ఓవర్ మానిటరింగ్ అండ్ వాటర్ రిలీజెస్ ఆఫ్ ఫిఫ్టీన్ అవర్ థైస్ విచ్ ఆర్ ఐడెంటిఫైడ్ అండ్ బోత్ దానికోసం స్టాఫ్ని ఎవరో పెట్టాలన్న దాని మీద సో రిప్రజెంటేషన్ ఫ్రమ్ బోత్ సైడ్స్ ఉంటారు మన త్రీ మెంబర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారము కేఆర్ఎంబి రిలీజ్ ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేయడము ఎన్షూర్ చేయడము వాళ్ళ బాధ్యత అవుతుంది ఏదైనా సడన్గా ఇఫ్ దర్ ఆర్ చేంజెస్ అంటే రిలీజ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ వాటర్ అవసరం లేకుండా పోయితే ఏదైనా స్టేట్కి ఎందుకంటే సడన్గా వర్షాలు రావచ్చు అప్పుడు వా నీళ్ళను సేవ్ చేయడానికి ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా ఇమీడియట్గా త్రీ మెంబర్ కమిటీలో ఉన్న ఏదైనా ఎనీ మెంబర్ ఫ్రమ్ ఎనీ స్టేట్ రిప్రజెంట్ చేస్తే అకార్డింగ్లీ మాడిఫికేషన్స్ విల్ ఆల్సో బి టేకన్ అప్ సీజనల్ ఇప్పుడైతే త్రీ మ్యాన్ కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబికి తీసుకున్నట్టు ఈరోజు నిర్ణయం జరిగింది కేఆర్ఎంబి కావాల్సిన స్టాఫ్ కానీ బోత్ స్టేట్స్ తెలంగాణ అండ్ ఏపీ వాళ్ళు వాళ్ళు మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్కు వాటర్ రిలీజింగ్ క్వాంటము వాటర్ రిలీజింగ్ షెడ్యూల్ యాజ్ పర్ త్రీ మ్యాన్ కమిటీస్ డిసిషన్ జరుగుతుంది రెండు రాష్ట్రాల మీటింగ్ జరిగిన తర్వాత బయటకు వచ్చి పంపిస్తాను స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ ఏఎన్సీ గారు స్పష్టంగా కాంకరెన్స్ అనే పదం వాడింది అంటే ఇద్దరు ఏఎన్సీలు కూడా బయటకు వచ్చిన తర్వాత కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అపజెపుతాం ఉద్యోగులను అపజెప్తాం నిర్వహణ అంతా కూడా కేఆర్ఎంబి చూసుకుంటుందని అంత స్పష్టంగా చెప్పినారు దీన్ని బట్టి ఒక విషయం ఏమర్థమైంది ప్రాజెక్టుల విషయంలో ఎవరెన్ని మాటలు చెప్పినా పదేండ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పలేదు కానీ వచ్చిన రెండు నెలల్లోనే మీరు అవగాహన రహిత్యంతో తొందరపాటుతో మీరు ఇవాళ మన తెలంగాణ ప్రాజెక్టులను ఢిల్లీ చేతిలో పెట్టి అడుక్క తినే పరిస్థితి తెచ్చినారు మీరు ఈజ్ ఇట్ నాట్ యువర్ ఫెయిల్యూర్ కానీ దురదృష్టం ఏంటంటే ఆ ఫెయిల్యూర్ను కప్పుకోవడానికి అంటే ఆ ఫెయిల్యూర్ను ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని తప్పులు చేసే విధంగా ఒక అబద్ధాలు మాట్లాడడం ఎదురుదాడికి దిగడం దుర్భషలాడడం ఇది ఒక ముఖ్యమంత్రికి తగునా నేను అడుగుతా ఉన్నా సరే వ్యక్తిగతంగా రాజకీయాలు ఎలక్షన్లు ఓట్లు సీట్లు అంటే ఎంత తిట్టుకుందాం ఓకే కొట్లాడదాం కానీ ఇది రాష్ట్ర ప్రయోజనాలు ఇది జాతి భవిష్యత్తు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును ఫనంగా పెట్టొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా భేషిజాలు కాదు కావాల్సింది మనము రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలి అన్ని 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 అబద్ధాలు అంటే ఇలా అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వాలు నడపాలనడం అనేది కరెక్ట్ కాదు